Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. 37వ కీర్తన 4వ వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మన ప్రభువు మన హృదయ వాంఛలను తీర్చగల దేవుడై ఉన్నాడు. ఈరోజు నీ హృదయంలో ఎలాంటి కోరికతో ఉన్నావో, మరి నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో, ఏదైతే ప్రభువును అడుగుతున్నావో అవన్నీ కూడా దేవుడు సఫలపరచగల దేవుడై ఉన్నాడు. నీ హృదయ వాంఛలన్నిటినీ ఆయన తీర్చగల సమర్థుడై ఉన్నాడు. మరి నీవు నీకు కలిగి ఎలా ఏ విషయంలో అయితే నీకు కలిగిన వాటిని బట్టి, కావాల్సిన వాటిని బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఈరోజు మరి దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. నీ హృదయంలో ఉన్న వేదనను, ఆవేదనను, నీ హృదయంలో ఉన్న కోరికలన్నిటినీ ఆయనకు తెలుసు. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడై ఉన్నాడు. ఆయన నీ పక్షాన ఖచ్చితంగా కార్యం జరిగిస్తాడు. నువ్వు దేవుని బట్టి సంతోషించు, ఆయన నామాన్ని మహిమపరచు. ఆయన నామంలో మహిమపరిచినప్పుడు, ఆయనను బట్టి నువ్వు సంతోషించినప్పుడు ఆయన నువ్వు హృదయవాంఛలన్నిటినీ తీరుస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఈరోజు నువ్వు నీ హృదయంలో దుఃఖంతో నలిగిపోతున్నావేమో, బాధలో కృంగిపోతున్నావేమో, మరి నీ హృదయంలో ఉన్న బాధలు, నీ హృదయంలో ఉన్న చింత యావత్తు ఆయన తీసివేయునుగాక. మరి ప్రభు నామాన్ని మహిమపరిచే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ హృదయవాంఛలన్నీ ప్రభు తీర్చునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు ఏ హృదయంతో, దుఃఖముతో, బాధలో, కన్నీటిలో ఉన్నారో వారి హృదయంలో చూచుచున్న దేవుడు తండ్రి ప్రభా, అయ్యా వారిని దర్శించమని, వారిని మేలులతో ఆశీర్వాదాలతో నింపమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.